నగరంలో అక్బర్ కాంప్లెక్స్ నందు హోమియో కేర్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. అందులో ఈరోజు ముఖ్య అతిథులుగా హోమియో డాక్టర్లు ఇక్కడ రావడం జరిగింది ఈ ప్రారంభోత్సవానికి. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ హోమియో కేర్ ఎలా ప్రజలకు ఉపయోగపడుతుంది, హోమియో కేర్లో ఏమేం వైద్య సదుపాయాలు ఉన్నాయి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. ఇక్కడ పురం నగరంలోనే హోమియో ప్రసిద్ధిగాంచిన డాక్టర్లు ఇక్కడ ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. వారితో ఈ హోమియో కేర్ ఎలా ఉంటుంది, దీంట్లో హోమియోలో ఎలాంటి వైద్యం ప్రజలకు అందుతూ ఉంది అనే విషయాలు కూడా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథులుగా డాక్టర్ నాగేశ్వరరావు సార్ గారు, అదేవిధంగా హోమియో క్లినిక్లో చాలా వరకు సుపరిచితులు, అదేవిధంగా డాక్టర్ కుమారయ్య సార్ కూడా అందరికీ తెలిసిన వారే, అలాగే తిరుపతి నాయుడు సార్ కూడా అందరికీ తెలిసిన వారే. అంటే హోమియోలో ఎన్ని వైద్యాలు ఉన్నాయి, అదేవిధంగా ఇప్పుడు హోమియోలో ఎక్కడైనా ప్రారంభోత్సవం జరుగుతూ ఉన్నా కూడా వారికి ఇచ్చే ప్రోత్సాహకరించే విధంగా ఈ వైద్యం అందరికీ, పేద ప్రజల నుంచి అందరికీ వైద్యం అందాలి, ఈ హోమియో అనేది ప్రజలకు అందుబాటులోకి రావాలి. ఎందుకంటే ఈ హోమియో ద్వారా ప్రజలకు సైడ్ ఎఫెక్ట్స్ లేకున్నట్ల జరుగుతూ బాగా ఉంటుందనేసి ఈ వైద్యాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఈ హోమియో అంటేనే ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటున్నారంటే వాళ్ళు అలోపతి వైద్యానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు, త్వరగా నయం కావాలనే ఉద్దేశంతో. అంటే ఈ హోమియోలో ఎలాంటి వైద్యం అందుతూ ఉంది ప్రజెంట్, ఇప్పుడు మీ క్లినిక్స్ కానీ ఎలా రన్ అవుతున్నాయి?
హోమియో వైద్య విధానం అనేది ఆయుష్ వైద్య విధానాలలో ఒకటి. అందులో హోమియోపతికి, ఆయుర్వేదిక్కు, న్యాచురోపతికి, యునానికి దేనికదే ప్రత్యేకమైనటువంటి వైద్య విధానాలు. అయితే ఏంటంటే ఈ హోమియోపతి వైద్య విధానం అనేది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వయసు వరకు ఎటువంటి వాళ్ళకైనా చాలా ఈజీగా తీసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత చాలా తరుణ రోగాల నుంచి దీర్ఘ రోగాల వరకు, అంటే అక్యూట్ డిసీజెస్, ఎమర్జెన్సీ డిసీజెస్ దగ్గర నుంచి దీర్ఘ రోగాల వరకు ట్రీట్ చేసేటువంటి సౌకర్యం అనేది తక్కువ ఖర్చుతో ఎక్కువ బెనిఫిట్ వచ్చేటట్టుగా, ఫాస్ట్గా రికవర్ అయ్యేటట్టుగా చేయడానికి హోమియోపతి వైద్యంలో నాకు తెలిసి చాలా రకాల మెడిసిన్స్ కానీ అందుబాటులో ఉన్నాయి. డాక్టర్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి దాన్ని బట్టి మనకు జబ్బులు తొందరగా తగ్గించడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు మనము క్లినిక్ మన శాంతిప్రియ గారు హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, డాక్టర్ గారు సుదీర్ఘమైన 20 సంవత్సరాల అనుభవం మేడంకు దీర్ఘరోగాలు అయితేనేంటి, అక్యూట్ డిసీజ్ అయితేనేంటి, సాధారణమైన జలుబు నుంచి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వరకు, లేదా గైనకాలజికల్ సమస్యల వరకు ఎటువంటి సమస్యలైనా కొన్ని రకాల సర్జికల్ అంటే సర్జరీకి ఇంకా పోదాం అనుకునేటువంటి కేసులను కూడా తక్కువ ఖర్చుతో మెడికల్గా మేనేజ్ చేసి సర్జికల్ స్టేజ్కి పోకుండా జబ్బును రివర్స్ చేసేటువంటి ట్రీట్మెంట్స్ కూడా మన శాంతిప్రియ గారు చేస్తున్నట్టు నాకు తెలిసింది, పేషెంట్లు చెప్పడం ద్వారా తెలిసింది. ఈ శుభ సందర్భంగా ఆవిడకు నేను విషెస్ తెలియజేసుకుంటున్నాను. All the best doctor Shantipriya గారు. Best of.
Sir, అలాగే డాక్టర్ కుమారయ్య గారు మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుంటారు. సార్ ఎక్కువగా వచ్చేసి ఈ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఎక్కువగా ఆయన చేస్తూ ఉంటారు. అంటే ఆ ఉత్సవాలు ఆయనకి ఎందుకు అంత ప్రీతి అనేది తెలుసుకున్నాను. సార్ చెప్పండి, ఈ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఎందుకు మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఆయన ప్రాముఖ్యత ఏంటి?
ఓకే, డెఫినెట్గా చెప్తాను. సో ఆయుష్ సిస్టంలో అనేది 5.5 సంవత్సరం కోర్స్ ఇది. మాలాగనే ఇతర వైద్య విధానాలు కూడా 5.5 సంవత్సరం కోర్సులే. సో మెడిసిన్స్ అనేటి కోర్సులు అన్నీ కూడా 5.5 సంవత్సరం కోర్సులు, హోమియోపతి కూడా 5.5 సంవత్సరం కోర్సు. అయితే ఈ హోమియోపతి వైద్య విధానంలో సాధారణమైనటువంటి కోల్డ్ నుంచి అతి భయంకరమైన వ్యాధిగా చెప్పుకునేటువంటి క్యాన్సర్ వరకు హోమియోపతిలో వైద్యం ఉంది. మరి చిన్నపిల్లలు వాడచ్చా? వాడచ్చు. పెద్దవాళ్ళు వాడచ్చా? వాడచ్చు. గర్భిణీ స్త్రీలు వాడచ్చా? వాడచ్చు. బాలింతలు వాడచ్చా? వాడచ్చు. సో ఈ అన్ని దశలలో, మానవుని యొక్క అన్ని దశలలో హోమియోపతి అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ జబ్బ ఆ జబ్బ అనే కాదు, అన్ని జబ్బులకు హోమియోపతిలో ఉండే మజా ఏంటంటే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడమే కాకుండా భవిష్యత్తులో జబ్బులు రాకుండా కూడా నివారణ చేసేటువంటి గొప్ప శక్తి, సామర్థ్యం, దమ్ము ఉన్నటువంటి సిస్టమ్ ఏదంటే హోమియోపతి వైద్య విధానం. అయితే ప్రజలకు చాలామందికి ఇది అవగాహన లేదు. ఏ వైద్యానికి, ఏ జబ్బుకు ఏ వైద్యాన్ని కలవాలి, ఏ వైద్యుని కలవాలి అనే అవగాహన ఇంకా తక్కువగా ఉంది. హోమియోపతి వైద్య విధానంలో హెయిర్ ఫాలింగ్ నుంచి, డాండ్రఫ్ నుంచి, థైరాయిడ్ నుంచి, గైనకాలజికల్ ప్రాబ్లం నుంచి, మరి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి, కిడ్నీ సమస్యల గురించి, చర్మ వ్యాధుల గురించి, సైకలాజికల్ సమస్యల గురించి, ఎందైనా ఏ వ్యాధికైనా సరే చక్కటి వైద్యం ఉంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, రియాక్షన్స్ లేవు, కాంప్లికేషన్ లేవు, ఎక్స్పైరీ లేదు. అలాంటి మంచి వైద్య విధానం హోమియోపతి. నేను ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేసేదంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ హోమియోపతి వైద్యాన్ని అలవాటు చేసుకోవాలి. తమ తమ బిడ్డలకు హోమియోపతి వైద్యాన్ని అలవాటు చేయించాలి. అందువల్ల ఏరే జబ్బులు రావు, ఇమ్యూనిటీ పెరిగి వాళ్ళు ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంది. ఈరోజు అందరికీ ఆరోగ్యం చేకూరాలా అనేది ప్రభుత్వ నినాదం. అది ఒక ద్రాక్ష పండులాగానే మిగిలిపోయింది. మరి అందరికీ ఆరోగ్యం చేకూరాలి అని అంటే ఖచ్చితంగా హోమియోపతి వైద్య సేవలను ఉపయోగించుకుంటేనే ప్రజలు శాశ్వతమైనటువంటి మంచి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. నేను ఈ సందర్భంగా మీ ప్రజలకందరికీ తెలియజేసేదంటే, డాక్టర్ శాంతిప్రియ గారు చాలా ఎక్స్పీరియన్స్డ్ డాక్టరు. 20 సంవత్సరాల నుంచి అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా గుత్తి ప్రాంతంలో వైద్య సేవలు అందించారు. మరి అనంతపురంలో కూడా ఆమె వైద్య సేవలు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో, ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అనంతపురంలో అక్బర్ కాంప్లెక్స్ నందు హోమియోపతి క్లినిక్ను ప్రారంభించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా, అనంతపురంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన జబ్బులన్నిటికీ కూడా హోమియోపతిలో మంచి మందులు ఉన్నాయి. ఆమె ఎక్స్ట్రాడినరీ పర్సన్ హోమియోపతి వైద్య విధానంలో ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా నేను మరొకసారి డాక్టర్ శాంతిప్రియ గారికి శుభాభివందనాలు తెలియజేస్తూ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను.
హనుమాన్
విజయీభవ, జై భవ. మరి హానిమాన్ గురించి
రెండు మాట.
తన శరీరాన్నే ప్రయోగశాలకు మార్చుకున్నటువంటి మహానుభావుడు, ఆయన సేవను మనం మర్చిపోకూడదు. కాబట్టి ప్రతి సంవత్సరము ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని అనంతపురంలో ఉన్నటువంటి హోమియో డాక్టర్లను, ఆయుష్ డాక్టర్లు అందరినీ కలుపుకొని ఘనంగా ఆయనను స్మరించుకోవడం జరుగుతుంది. మరి ఇది మన బాధ్యతగా భావిస్తున్నాం. మరి భవిష్యత్తులో ఉండేటువంటి డాక్టర్లు అందరూ కూడా ఇలాంటి ప్రోగ్రాంలకు విజయవంతం చేయడానికి సహకరిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హానిమాన్.
తిరుపతి నాయుడు గారు సార్ మనతో పాటు ఉన్నారు. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు హోమియో కేర్లో ఎలాంటి ఎక్కువగా వైద్యం బాగా అంటే అందరికీ అందుబాటులో వస్తూ ఉంది?
నా పేరు డాక్టర్ నల్లపాటి తిరుపతి నాయుడు, ప్రభుత్వ హోమియో సీనియర్ వైద్యాధికారిని. మన జిల్లాలో దాదాపు 25 ప్రభుత్వ హోమియో వైద్యశాలలు ఉన్నాయి. ఈ ప్రభుత్వ హోమియో వైద్యశాల ద్వారా ప్రజలకు సేవలు అందుతున్నాయి. అదేవిధంగా మన ప్రైవేటు హోమియో ఫిజిషియన్స్ ద్వారా, వైద్యుల ద్వారా, వైద్యురాల ద్వారా మన అనంతపురం జిల్లా ప్రజలకు హోమియోపతి సేవలు అందిస్తున్నారు ప్రైవేట్ డాక్టర్స్ కూడా. వాళ్ళందరికీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను, హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే హోమియోపతి ఇప్పుడు మన జిల్లాలో హోమియోపతి మన వైద్యులందరూ కలిసి మా పీక్ మన స్టేట్లోనే అనంతపురం జిల్లాలో హోమియోపతి బాగా పేరుగాంచింది. అదేవిధంగా హోమియోపతిలో అనేక వ్యాధులకు, అన్ని రకాల వ్యాధులకు, అది అక్యూట్ కావచ్చు, క్రానిక్ కావచ్చు, తరుణ దీర్ఘకాలిక అన్ని వ్యాధులకు హోమియోలో మెడిసిన్స్ ఉన్నాయి. హోమియోపతి మందుల వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కావున నిర్భయంగా హోమియోపతి మెడిసిన్స్ అందరూ చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు అందరూ వాడవచ్చు. అదేవిధంగా అనేక సర్జరీ కేసులు, కొన్ని సర్జరీకి సంబంధించిన కేసులు కూడా హోమియోలో ఆపరేషన్ అవసరం లేకుండా హోమియోలో నయం చేస్తున్నాము, నయం అవుతున్నాయి.
సర్జరీ అవసరమే లేకుండా.
కావున ఈ మన అనంతపురం జిల్లా వాసులందరూ మామూలుగా సర్జికల్ కేసులు కావచ్చు, ఏవైనా అక్యూట్ క్రానిక్ కేసులు ఏవైనా మన హోమియో మందు వాడి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు డాక్టర్ శాంతిప్రియ గారు ప్రశస్త హోమియో కేర్ సెంటర్ను ఈరోజు ప్రారంభించారు. వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you all.
ఈరోజు ప్రశస్త హోమియో కేర్ అని ప్రారంభించడం జరిగింది. అయితే వీరు గుత్తిలో సుదీర్ఘకాలంగా సేవలు అందిస్తూ ఉన్నారు. స్త్రీలకు సంబంధించిన గైనకాలజిస్ట్ సమస్యల గురించి మేడం చాలా అక్కడ పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకున్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. గుత్తిలో మీ సేవలు చాలా వరకు వినియోగించుకుంటున్నారని తెలుసు. అంటే మీరు మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. అంటే అక్కడ గుత్తిలో హోమియోపతి అలాగే మీరు అలోపతి సిస్టమ్ని ఉపయోగించుకొని ట్రీట్మెంట్ అందిస్తున్నారని తెలిసింది. అది ఎలా మేడం చెప్పండి?
అంటే మొదటి నుంచి కూడా, అంటే నేను చదువుకుంటున్నప్పటి నుంచి కూడా ప్రెగ్నెన్సీ ఉమెన్స్కి ఓన్లీ అంటే అలోపతి ఒక్కటే అనేది వినేవాళ్ళం. కానీ నేను వన్స్ హోమియో ఎప్పుడైతే చదవడం మొదలుపెట్టానో, ఆ సిస్టమ్ యొక్క గొప్పతనం గురించి తెలుసుకున్న తర్వాత హోమియో మెడిసిన్స్ని గర్భిణీ స్త్రీలకు మనం ఎలా ఉపయోగించవచ్చు, వాళ్ళకి మనము బిడ్డ ఎదుగుదలకైతేనేమి, తర్వాత గర్భిణీ స్త్రీ కూడా ఆరోగ్యంగా ఎలా ఉండాలి అనేది మనము
వ్యాక్సినేషన్ షెడ్యూల్ కూడా ఫాలో అవుతుంది.
ప్రతి ఒక్కటి మనము హోమియో ద్వారా కూడా మనం చెయ్యొచ్చు. అది చాలామంది ఫాలో అవ్వడం లేదు. గుత్తిలో మేము మీరు అన్నట్టు అలోపతి వైద్యం అంటే కొంతవరకే చేస్తున్నాం, కానీ చాలా వరకు హోమియో సేవలు అందిస్తున్నాం. గర్భిణీ స్త్రీలకు అందిస్తున్నాము. ముఖ్యంగా వాళ్ళకి చెకప్స్ లాంటివి కూడా చేస్తున్నాం. చాలామంది ఓన్లీ అలోపతి డాక్టర్స్ మాత్రమే చేస్తారు గర్భిణీ స్త్రీలకు చెకప్స్ అని అనుకుంటారు, కానీ అలా ఏం కాదు. సార్ వాళ్ళు చెప్పినట్లు మేము కూడా 5.5 సంవత్సరం చదువుతాం కాబట్టి గైనకాలజీ అండ్ ఆబ్స్ట్రిక్స్ మాకు కూడా సబ్జెక్ట్స్ ఉంటాయి, అదేవిధంగా క్లినికల్స్ ఉంటాయి. కాబట్టి ఎలా వాళ్ళతో మనము మాట్లాడాలి, ఎలా చెకప్ చేయాలి అని ప్రతి ఒక్కటి మేము కూడా చదువుకునే బయటికి వస్తాం. కాబట్టి హోమియోపతి వైద్యాన్ని గర్భిణీ స్త్రీలకు ఎలా మనము ఉపయోగించవచ్చు, ఆరోగ్యకరమైన బిడ్డల్ని వాళ్ళు జన్మించేటట్టు మనము చేసే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి నేను ఈ తరహాగా నేను గుత్తిలో వైద్యం అయితే అందిస్తున్నాను. కానీ ఇటు అనంతపూర్ ఇటువైపు చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా వస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా నేను కొంచెం అందుబాటులో ఉంటే బాగుంటుంది అని అనిపించి చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఎక్కడైనా స్టార్ట్ చేయాలి అని. కానీ కొన్ని పరిస్థితుల వల్ల మన ఈ క్లినిక్ యాక్చువల్లీ ఇదివరకు శ్రీవాణి హోమియో క్లినిక్గా పేరుగాంచింది. ఇక్కడ డాక్టర్ సునీల్ కుమార్ గారు వైద్య సేవలు అందించేవారు. ఆయన హఠాత్తుగా మన నుంచి దూరం అయిపోవడం వల్ల అసలు ఆయన యొక్క మరి దేవుడి ఆశీర్వాదమో, సార్ యొక్క మరి సంథింగ్ అది నాకు రావడం అనేది నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఇక్కడ చాలా మంచి సేవలు అందించినారు అందరికీ. అదే విధంగా డాక్టర్ సునీల్ కుమార్ గారు చాలా మంచి సేవలు అందించినారు.
డాక్టర్ సునీల్ కుమార్,
నేను ఆయన పేరుని నిలబెట్టుకుంటూ ప్లస్ నేను అనుకునే కూడా సాధించుకుంటూ ముందుకు పోవాలని ఈ అక్బర్ కాంప్లెక్స్లో శ్రీ ప్రశస్త్ హోమియో కేర్ అంటే శ్రీవాణి హోమియో కేర్ని పేరు మారుస్తూ శ్రీ ప్రశస్త్ హోమియో కేర్గా మార్చి నేను ఇక్కడ ఈరోజు ఈ క్లినిక్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి గాను మా త్రిమూర్తులైనటువంటి మా డాక్టర్లు Nageswararao sir, Kumaraiah sir, Tirupati Naidu sir వీళ్ళు రావడం, ఓపెన్ చేయడం, ఆశీర్వదించడం చాలా సంతోషం అనిపించింది.
రామకుమార్, Rashtriya రామ రామ
సార్ వాళ్ళు, మాదొక అసోసియేషన్ ఉంది, రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ అని చెప్పేసి, మేమంతా అందులో సభ్యులు. వీళ్ళంతా స్టేట్ లీడర్స్. ఎవరైనా సరే ఒక కొత్త డాక్టర్ అంటే ఎక్స్పీరియన్స్డ్ ఉన్నప్పటికీ కూడా కొత్తగా మన ఊర్లో, మన అనంతపురంలో క్లినిక్ ఎవరు పెట్టినా సరే సార్ వాళ్ళు ముగ్గురు వెళ్ళి వాళ్ళని ఆశీర్వదిస్తారు, ఎంకరేజ్ చేస్తారు. వాళ్ళని ముందుకు ఉండడానికి చాలా తోడ్పాటు చేయడంలో మన సార్ వాళ్ళ సహాయ సహకారాలు చాలా ఇస్తారనమాట.
అయితే ముఖ్యంగా ప్రెగ్నెంట్స్ అయిండే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా అలోపతిలో ఎక్కువగా వచ్చి సిజరిన్స్ అవుతూ ఉంటాయి. అంటే మీరు హోమియోలో ట్రీట్మెంట్ అందించడం వల్ల ఎలాంటి ప్రసవాలు జరుగుతూ ఉన్నాయి?
అలాంటి అవసరమే లేకుండా తల్లి బిడ్డలు క్షేమంగా,
మీరు చేసిండే కేసుల్లో ఎంతవరకు నార్మల్ డెలివరీస్ అయ్యాయి?
ప్రసవాలు ఖచ్చితంగా హోమియో తీసుకుంటే నార్మల్ అవుతుంది అనేవి ఇలాంటివి మాత్రం అపోహలు. కానీ మనము ఎప్పుడైతే గర్భం నిలబడుతుందో, నిలబడినప్పటి నుంచి మనము హోమియో మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా పిల్లలు
తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా,
ఇమ్యూనిటీ పవర్తో పుడతారు. తల్లికి కూడా ఏవైతే మనం మెడిసిన్స్ ఇస్తామో ఇన్ఫెక్షన్స్ అట్లాంటివన్నీ రాకుండా ఆరోగ్యకరమైన బిడ్డ జన్మించడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఇది నార్మలే అవుతుంది హోమియో వాడడం వల్ల, సీజర్ అవ్వదు అనేది ఏం కాదు. బట్ ఏమంటే మాకు సిజేరియన్స్ చేసే పరిస్థితి మాకు లేదు కాబట్టి చాలా వరకు హోమియో మెడిసిన్స్తో నార్మల్ అంటే ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టడానికి హోమియో మెడిసిన్స్ని వాడడం జరుగుతుంది.
ఆ అవసరం లేకుండానే హోమియోపతిలో మందులు ఉన్నాయి. తల్లి బిడ్డలు ఇద్దరు కూడా
అయితే మీ దగ్గర ట్రీట్మెంట్ హోమియోలో తీసుకున్న తర్వాత సిజరిన్ చేసే పరిస్థితి వస్తే మీరు ఆ కేసుని ఎలా టేకప్ చేస్తారు?
సో అలాంటప్పుడు రెఫర్ చేస్తారు.
వాళ్ళు యూజువల్గా నొప్పులతో కనుక వచ్చినట్టయితే నార్మల్ డెలివరీ కనుక అయ్యేటట్టయితే చేసేస్తాం, నిజంగానే చేసేస్తాం. అంటే మేమైతే ఆ సౌలభ్యం గుత్తిలో అయితే పెట్టుకున్నాం, ఇంకా ఇక్కడ నేను మొదలు పెట్టలేదు. గబుక్కన ఒకవేళ ఒక పేషెంట్ పెయిన్స్తో వచ్చి చేయాల్సిన పరిస్థితి వస్తే చేసేస్తాం. అదే గనక తప్పనిసరిగా అంటే మనము అదే ఇప్పుడు సార్ వాళ్ళు అన్నట్టు నేను ఎక్స్పీరియన్స్ అంటే మనం ఇది నార్మల్ అవుతుందా కాదా, పేషెంట్ని సేఫ్గా ఇంకొక హాస్పిటల్కి మనం రీచ్ అయ్యేటట్టు చేయగలిగేదే మనం తెలుసుకోవాల్సినది ఇందులో. ఒకవేళ అది కాదు అని తెలుసుకున్నప్పుడు వెంటనే పేషెంట్ వాళ్ళకి మనం ముందుగానే మనం చెప్పే ఉంటాం కాబట్టి మనం ట్రీట్మెంట్ ఇక్కడ ఎంతవరకు ఇస్తామన్న మన పరిధి అనేది వాళ్ళకి ముందే చెప్తాం కాబట్టి వాళ్ళకి ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ నార్మల్ కాదు అన్నప్పుడు మిమ్మల్ని ఎక్కడైనా రెఫర్ చేస్తామని కూడా మేము చెప్తాం. కాబట్టి మనం వాళ్ళకి తగిన రెఫర్ చేయటం జరుగుతుంది అనమాట. హాస్పిటల్కి కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ వాళ్ళకి ముందుగానే ధైర్యం చెప్పి అక్కడ దాకా పంపించడం జరుగుతుంది.
చూశారు కదండి, ఏదైతే ఇప్పుడు ఈ హోమియో కేర్లో ఎలాంటి వైద్యము అలాంటి అలోపతికి సంబంధించిండేది కాకోకున్నట్ల హోమియోలో ఏదైతే వైద్యం ఉందో అది ఎంత ఖచ్చితంగా అందిస్తామో, అలాంటి ఏదైనా ఎక్కువగా అత్యవసర పరిస్థితి ఎదురైనప్పుడు వేరే హాస్పిటల్కి రెఫర్ చేయడం ద్వారా ఖచ్చితమైన వైద్యం కూడా అందిస్తామని తెలియజేస్తున్నారు. అయితే హోమియోలో వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చే పిల్లలకు ఆరోగ్యకరంగా పుష్టికరంగా పిల్లలు ప్రసవిస్తారని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.